Welcome to Teja TV news.
తమ వార్డు ప్రజల జీవన స్థితిగతులు తెలిసిన దానిగా ఆ క్రమంలో ప్రతి నెల మెడికల్ క్యాంప్ నిర్వహించి అందరి ఆరోగ్య పరిరక్షణ కోసం కృషి చేస్తానని 5వ వార్డు బీఆర్ఎస్ అభ్యర్థి వాకిటి లతాకుమార్ తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణం 5వ వార్డులో శుక్రవారం విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. వార్డులో నిరుద్యోగ సమస్య ఉన్నందున అందరికీ ఉపాధి అవకాశం కల్పించేందుకు కృషి చేస్తానని, అంతేకాకుండా అవకాశం ఉన్న కంపెనీలు, ఇతర పరిశ్రమల దగ్గర ఉద్యోగాలు పెట్టించేందుకు ప్రయత్నం చేస్తానని అన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప ఇప్పుడు ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేక వార్డు వెనుకబడిపోతుందని, తనను గెలిపిస్తే వార్డులో మిగిలిపోయిన పనులు, ముఖ్యంగా మురికి కాలువలు, ఇతర సంక్షేమ పథకాలకు కృషి చేస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. వార్డు ప్రజలకు విద్యాపరంగా కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపట్టి తద్వారా ప్రత్యేక కోచింగ్ నిర్వహించి వారి జీవన అభ్యున్నతి కోసం పాటుపడతానని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ ఏవి కిరణ్, చామల శ్రీనివాస్, కొత్త సత్యం, కనక బాలరాజ్, గడ్డం యాదగిరి, అంతటి యాదగిరి, ఎండి హజాం, ఎండి హజార్ తదితరులు పాల్గొన్నారు.
అండి, నేను 5వ వార్డు కౌన్సిలర్ వాకిటి లతా కుమారు. నేను కాంగ్రెస్ చేసిన మోసాల గురించి చెప్తున్నాను. ఫస్ట్ కాంగ్రెస్ ప్రతి మహిళకు 2500 ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. పింఛన్లు పెంచుతా అన్నాడు, ఇంటికి గ్యాస్ ఫ్రీ అన్నాడు, పెళ్లికి తులం బంగారం అన్నాడు. ప్రతి మహిళ ప్రతి ఆడపడుచుకి ఇంకా 1,00,000 రూపాయలు పైసలు కూడా ఇస్తా అన్నాడు. ఇంతవరకు ఏ హామీలు తీర్చలేదు ఆ కాంగ్రెస్. కానీ మా కారు గుర్తు అట్లా కాదు, మా కారు అట్లా కాదు. మేము ప్రతి ఇంటికి వెళ్తాం, వాళ్ళ సమస్య ప్రతి సమస్య అయినా తీరుస్తాం. ఫస్ట్ ఇక్కడ కోతుల బాధ ఎక్కువ ఉంది, ఫస్ట్ మేము అది తీసుకుంటాము. తర్వాత ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆరోగ్యం గురించి కనుక్కొని, ఇక్కడ బస్తీ దవాఖాన ఉంది, ఆ బస్తీ దవాఖానకు ప్రతి నెలకొకసారి వెళ్ళి చెక్ చేస్తూనే ఉంటాము. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ అభివృద్ధి చేయలే. మేము బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధే కాంగ్రెస్ దాన్ని యూజ్ చేసుకుంటుంది. కానీ కాంగ్రెస్ ఇంతవరకు మాకు ఏమి చేయలేదు అని ప్రతి ఇంట్లో చెప్తున్నారు. మీరు వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి చెక్ చేయండి. నేను ఇప్పుడు తిరగబట్టి 20 రోజులైతుంది. ప్రతి ఇంటికి వెళ్తే అమ్మా మేము కారు గుర్తుకు తప్ప దేనికి వేయము, మేము చెయ్యికేసి మోసపోయింది చాలు అని చెప్తున్నారు ప్రతి మహిళ, ప్రతి ఎవరు. కేసీఆర్ ఎట్లాగైనా ఈసారి కేసీఆర్దే విజయం. కేసీఆర్ చేసిన అభివృద్ధి ఉంది కానీ కాంగ్రెస్ అభివృద్ధి అసలు ఏమీ చేయలేదండి. కాంగ్రెస్ ఏం చేసింది? ఇంటికి గ్యాస్ ఫ్రీ ఇచ్చిందా? ఆడపిల్ల పెళ్లికి తులం బంగారం ఇచ్చిందా? 1,00,000 రూపాయలు డబ్బులు ఇచ్చిందా? మహిళకు 2500 ఎంతమంది అండి అవన్నీ నోటీసులు వేసుకొని లైన్లో నిలబడి ఎండలో నిలబడి ఇచ్చినారు. ఏది ఏమైంది అంటే దొంగ హామీలు చేసినారు.
మీ వార్డులో ప్రధానంగా ఏ సమస్య ఉంది?
ఖచ్చితంగా హెల్త్ క్యాంపు పెట్టిస్తాం. ప్రతి ఇంటికి జాబ్ లేని వాళ్లకు జాబులు ఖచ్చితంగా మాకు కలిగినంత మేము చేస్తాం. ఖచ్చితంగా పై అధికారి నుంచి హెల్త్ క్యాంపులు ఖచ్చితంగా పెట్టిస్తాం.
కోతుల చాలా ఉంది, అది లేకుండా చూస్తాం. పేద కుటుంబం నుంచి వచ్చింది. మా కుటుంబం చాలా పెద్దదండి. మేము ఈ ఐదో వాటికి మా కుటుంబం అంతా సేవగా ఉండి సేవ చేసుకోవాలనుకుంటున్నాం. మాకు గెలిపిస్తారని నమ్ముతున్నాం. మాకు ఓటేసి గెలిపిస్తారని. మరి కారు గుర్తు.
జై కేసీఆర్.
జై కేసీఆర్.